హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, bendakayafry చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇలా వేడివేడిగా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. దీనికోసం ముందుగా పెద్ద సైజు రెండు టమాటాలు, అలాగే ఒక హాఫ్ కేజీ బెండకాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని అంటే జిగురు అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల జిగురు అనేది రాకుండా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇలా ఈ జిగురు మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల టైం పడుతుంది. అంటే సిమ్లో పెట్టి లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో జిగురు అనేది. జిగురు అనేది మనం పెట్టుకున్న కడాయికి లేదా గంజుకు ఇలా అతుక్కపోతుంది. చూసారు కదా, ఈ జిగురు అనేది ఇలా పోయిన తర్వాత మళ్ళీ వేరొక బౌల్లో తీసుకోండి. మళ్ళీ ఇదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసుకోండి. పోపు కోసం జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసుకొని అలాగే పచ్చిమిర్చి, దీంతో పాటు ఆనియన్స్ కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అడగంటకుండా ఇలా ఫ్రై చేసుకోండి. సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ముందుగానే కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంటే మీకు స్పైసీ కొంచెం తక్కువ అనిపిస్తే కనుక కాస్తంత కారం కూడా అంటే కారం పొడి కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి అడుగు నుంచి పై వరకు అంటే మనము ముందుగా వేసుకున్నవి టమాటాలు, ఆనియన్స్ అవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. అంటే మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. చూసారు కదండి ఎలా అయిపోయాయో, చాలా ఈజీగా అయిపోద్ది. అంటే మీకు ఇష్టం ఉంటే ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకోవచ్చు.